కృష్ణుడిది అయితే ఒక కస్టమర్ అడిగారు పెళ్లి కోసం అని చెప్పి, ఇలా వర్క్ కొంచెం వేసి నీట్గా కుందన్స్ అవి అతికిచ్చి మాకు ఫ్రేమ్ చేసి ఇవ్వండి అని చెప్పి. చూసారు కదా ఎంత చక్కగా ఉందో. మనకి ఇది వాషబుల్ అండి. సో క్లాతే కాకపోతే చూడండి ఇలా ఉంటుంది క్లాత్, చాలా గట్టిగా ఉంటుంది అనమాట. అంటే దీనికి సపరేట్ ఉంటుంది క్లాత్ అనేది, మనం రెగ్యులర్గా వాడేదైతే కాదండి, చాలా స్టిఫ్గా ఉంటుంది. సో ఇది మనము ఫ్రేమ్లో పెట్టేసుకొని చక్కగా గిఫ్ట్ లాగా అయితే ఇచ్చేయచ్చు. గృహప్రవేశాలకు కానీ పెళ్ళిళ్ళకి కానీ అలా అయితే గిఫ్ట్ లాగా ఇవ్వడానికి మనకి ఇది చాలా బాగా యూజ్ అవుతుంది కూడా. చూడండి కృష్ణుడు అయితే చాలా అందంగా వచ్చాడు కదా. సో ఇక్కడ చూడండి అసలు కాలి వేళ్ళు కూడా మనకి ఎంత మంచిగా ఇచ్చారో చూడండి, ఇక్కడ కానీ ఇక్కడ కానీ, అలాగే ఫ్లూట్ దగ్గర కూడా చూడండి చక్కగా ఫినిషింగ్ అయితే వచ్చింది. సో మీలో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండి మీకు కూడా ఇలాంటి గిఫ్ట్లు ఎవరికన్నా ఇవ్వాలి అని, కొత్తగా ఇవ్వాలి అన్న ఆలోచన మీకు కూడా ఉంటే మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినా కూడా మేము మీకు రిప్లై ఇస్తాము. సో ముందుగా అయితే ఆర్డర్ బుక్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఎలా ఉందో ఒక్కసారి మీరు కూడా నాకు కామెంట్లో చెప్తే ఎలా ఉంది అనేది, అంటే ఒక చిన్న కొత్త ఐడియాకి మీరు కూడా హెల్ప్ చేసినట్లు అవుతుందన్నమాట. సో మనం మామూలుగానే ఫోటోలు ఫ్రేమ్లు అవన్నీ తీసుకెళ్ళి పెళ్ళిళ్ళకి చిన్న ఫంక్షన్లకి ఇస్తూ ఉంటాం కదా. సో అదే ప్రైస్లోనే మనం వీటిని కూడా చేసి ఇవ్వచ్చు అనమాట. చక్కగా ఉంటుంది చూడటానికి. సో చూడండి ఎంత బాగుందో కదా అసలు, మనకి ఒక మంచి లుక్ అయితే వస్తుంది. ప్లాస్టిక్ అలా ఏమీ కాకుండా చక్కగా క్లాత్ మీద వేసేసుకోవచ్చు అనమాట ఇలా.